నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున గురువుగారు వృషభ రాశిలో వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అవబోతున్నారు. మరి ఈ సంచార ఫలితాలు అనేవి మన మకర రాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. గురువు గారు మన మకర రాశి వారికి ఏమవుతారు? ఆయన ధనుస్సు రాశికి అలానే మీనరాశికి అధిపతి. అంటే పన్నెండు మూడు స్థానాలకి అధిపతి అయిన గురువు గారు ప్రస్తుతం వృషభ రాశిలో ఐదవ స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. చాలా చక్కటి సంచారం ఇది. ఐదు అంటే పూర్వపుణ్యస్థానం, సంతాన స్థానం, స్పెక్యులేషన్ బిజినెస్ని, క్రియేటివిటీని, రొమాన్స్, ప్రేమ, తరువాత స్నేహితులు, వీటన్నిటినీ తెలియజేసే స్థానం పూర్వపుణ్యస్థానం. ఈ స్థానంలో గురువుగారు సంచారం చేసినట్లయితే అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తారు. ప్రస్తుతం మన మకర రాశి వారికి ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ అనేది జరుగుతుంది. మరో మూడు నెలల్లో ఏలినాటి శని అనేది ఎండ్ అవబోతుంది. ఆల్రెడీ పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి, అంటే శని భగవానుడు వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అయినప్పటి నుండి కూడా మన మకర రాశి వారికి చాలామందికి మంచి జరుగుతుంది. చాలా మంచి మంచి ఫలితాలు పొందుతున్నారు. ఉద్యోగాలు వస్తున్నాయి, వాళ్ళు ఎప్పుడు ఇచ్చిన డబ్బులు తిరిగి వస్తున్నాయి, ఇలా చాలా జరుగుతున్నాయి. దానికి సంబంధించి గతంలో మన సబ్స్క్రైబర్స్ వాళ్ళు షేర్ చేసుకున్న ఎక్స్పీరియన్సెస్ వీటన్నిటిని కూడా మీకు చూపించాను. అయితే ఇక్కడ శని భగవానుడి యొక్క గోచారం మనకి అనుకూలంగానే ఉన్నప్పటికీ గురువుగారు ఐదవ స్థానంలో వక్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఇంకా మనలో కొంతమందికి పూర్తి స్థాయిలో శుభ ఫలితాలు అనేవి రావట్లేదు. సో ఇటువంటి వాళ్ళందరికీ కూడా మంచి కాలం ఎప్పుడు వస్తుంది, శని భగవానుడు చేసే మంచి మనకి ఎప్పుడు అందుతుంది అంటే గురువుగారు వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అయినప్పుడు. మరి ఇది ఎప్పుడు జరుగుతుంది? మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నుండి కూడా గురువుగారు డైరెక్ట్ మోషన్లో వృషభ రాశిలో పంచమ స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. అద్భుతమైన ఫలితాలను ఇస్తారు. అసలు ఏంటి ఈ నిత్య ఫలితాలంటే, గురువుగారు వాక్కు కారకులు, విద్యాకారకులు, ధనకారకులు, గృహకారకులు, వాహనకారకులు, వివాహకారకులు, సంతాన కారకులు, ఆధ్యాత్మిక కారకులు. ఒక్కసారి ఆలోచించి చూడండి, మనిషి జీవితంలో కావాల్సినవన్నీ కూడా అందించే గ్రహం గురువుగారు. అలాంటి గురువుగారు పంచమ స్థానంలో మంచి స్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ వక్రంలో సంచారం చేయడం అనేది మనల్ని కొంత ఇబ్బంది పెట్టింది.
ఈయన ఎప్పుడైతే వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అవుతారో, అంటే మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నుండి మాత్రం మకర రాశి వారికి అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. మరి ఏంటి గురువు గారు ఇచ్చే శుభ ఫలితాలు అనేవి ఇప్పుడు చెప్పుకుందాం. ముందుగా మన మకర రాశి వారికి కాస్త కోస్తో అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఈ మాట అనగానే మీరు నవ్వుకోవచ్చు, మన బతుకులకి అదృష్టం కూడానా, అసలు మకర రాశి వాళ్ళకి అదృష్టం ఉంటుందా అని కూడా మీరు అనుకోవచ్చు. కానీ ఐదు అనేది పూర్వపుణ్యస్థానం, గత జన్మలో మనం చేసుకున్న పుణ్యాలని తెలియజేసే స్థానం అది. అలానే ఐదు అనేది అదృష్టాన్ని కూడా తెలియజేస్తుంది. ఐదు తొమ్మిది రెండు కూడా అదృష్టాన్ని తెలియజేస్తాయి. గురువుగారు ఎలాగో తొమ్మిదో స్థానాన్ని కూడా వీక్షిస్తున్నారు కాబట్టి మకర రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఏంటి అంటే మకర రాశి వారికి ఎప్పటి నుండో పూర్తి కాని పనులు, ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ కాలంలో పూర్తవుతాయి. అది నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకైతే మళ్ళీ దూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్లు ఏవో పెట్టుకుంటారు, అటువంటివి కావచ్చు. కొంతమందికి ప్రమోషన్లు చివరి దాకా వచ్చి చివరిలో ఆగిపోయి ఉంటుంటాయి, అటువంటి ప్రమోషన్లు ఈ కాలంలో రావడం కావచ్చు. అలానే కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే కనుక ఉద్యోగాలు పర్మనెంట్ అవ్వడం కావచ్చు. అలానే వ్యాపారస్తులకైతే ఏదైనా కొత్త టెండర్లు, కొత్త కాంట్రాక్టులు రావడం కావచ్చు. ఇలా ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం చాలా మంచి అదృష్టాన్ని తీసుకొస్తుంది, చాలా మంచి యోగదాయకమైన ఫలితాలను ఇస్తుంది. తరువాత ఐదు అనేది సంతాన స్థానం అవుతుంది. ఈ స్థానంలో సంతాన కారకులైన గురువు గారే సంచారం చేస్తున్నారు కాబట్టి సంతాన భాగ్యం ఉంటుంది. అంటే సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆల్రెడీ సంతానం ఉన్న వాళ్ళకి వాళ్ళ సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. అంటే పిల్లలు బాగా చదువుకోవడం ద్వారా కావచ్చు, లేదంటే మంచి క్యాంపసెస్లోనో లేదంటే మంచి ఇన్స్టిట్యూషన్స్లోనో వాళ్ళకి కాస్త ప్లేస్మెంట్స్ రావడం ద్వారా కావచ్చు, లేదంటే మంచి జాబ్ రావడం ద్వారా కావచ్చు, లేదంటే పిల్లలకి సంబంధించి మనం పెళ్ళిళ్ళు చేయడమనో, ఇలా ఏదో ఒక విధంగా సంతానం ద్వారా సుఖ సంతోషాలు పొందే అవకాశాలు అనేవి మకర రాశి వారికి ఈ కాలంలో ఉన్నాయి. తర్వాత ఐదు అనేది స్పెక్యులేషన్ బిజినెస్ని, ఫారెక్స్ ట్రేడింగ్ వీటిని కూడా తెలియజేస్తుంది. ఇక్కడ ధనకారకులైన గురువు గారే ఐదో స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి స్పెక్యులేషన్ బిజినెస్ అనేది యోగించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను కేవలం గోచారం పరంగా చెప్తున్నాను. బట్ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, ట్రేడింగ్ కావచ్చు, ఇటువంటివన్నీ కూడా మీ జాతకంలో అలాంటి కాంబినేషన్స్ ఉండాలి. మీకు జరిగే దశ అంతర్దశలు కూడా అనుకూలంగా ఉండాలి. దీనికి సంబంధించి ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే చేస్తున్నాను, అతి త్వరలోనే పోస్ట్ చేస్తాను, కొన్ని రోజుల చెక్ చేయండి. బట్ గోచారం పరంగా మాత్రం స్పెక్యులేషన్ బిజినెస్ కావచ్చు, ఫారెక్స్ ట్రేడింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ కాలంలో కలిసి వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఐదు అనేది ప్రేమ వ్యవహారాలు, రొమాన్స్ ఇటువంటి వాటిని తెలియజేస్తుంది. ఈ స్థానంలో వివాహకారకులైన గురువు గారు సంచారం చేస్తూ ఉన్నారు, సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి ఇటువంటి విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటాయి.
అంటే ఇక్కడ ఏలినట్స్ అని జరుగుతూ ఉన్నప్పుడు కొంతమందికి ఏంటంటే లవ్ బ్రేకప్ అవడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే భార్యాభర్తలు కూడా పెళ్ళైన తర్వాత కూడా కాస్త సపరేట్గా ఉండడం ఇలాంటివన్నీ ఉండుంటాయి. అయితే ఎప్పుడైతే గురువు గారు వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అయ్యారో ఇక్కడ నుండి మాత్రం ఇటువంటి విషయాల్లో శుభ ఫలితాలు ఉంటాయి. పెళ్ళయ్యి ఎడబాటు పెడబాటుకుంటున్న భార్యాభర్తలు మళ్ళీ కలిసే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఐదు అనేది క్రియేటివిటీని తెలియజేసే స్థానం, అలానే తెలివితేటలను వీటిని తెలియజేసే స్థానం. కాబట్టి ఈ రాశిలో ఉన్న విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి విద్య వస్తుంది, మంచి మార్కులతో పరీక్షల్లో ఉత్తీర్ణులు అవ్వగలుగుతారు. ఇంకోటి ఏంటంటే ఈ గురువు గారు డైరెక్ట్ అవడం కూడా చూడండి, చక్కగా ఫిబ్రవరిలో అయ్యారు, మే వరకు కూడా ఉంటున్నారు. అంటే మోస్ట్లీ ఎగ్జామ్స్ అన్నీ ఇదే టైంలో ఉంటాయి కాబట్టి ఈ రాశిలో ఉన్న విద్యార్థులందరికీ కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా చాలా బాగా కలిసి వస్తుంది. అలానే క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా, ఆర్టిస్టులు వీళ్ళందరికీ కూడా ఈ కాలం చాలా యోగదాయకంగా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ కూడా ఉంది. ఇది ఈ మకర రాశి వారికి ఈ కాలంలో జరగబోతుంది కాబట్టి దాన్ని స్పెసిఫిక్గా చెప్తున్నాను. ఒకటి, ఐదు, తొమ్మిది ఈ మూడు స్థానాలని ధర్మస్థానాలు అంటారు. అలానే మూడింటిని కూడా పూర్వపుణ్యస్థానాలు అంటారు. మనిషి యొక్క జీవితం అనేది, మనిషికి కావాల్సిన అదృష్టము ఇవన్నీ కూడా ఈ మూడు స్థానాలు తెలియజేస్తాయంట. ఇక్కడ ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ గురువు గారు ఐదో స్థానంలో సంచారం చేస్తూ ఉంటే ఆయన తొమ్మిదో స్థానాన్ని వీక్షిస్తున్నారు, అలానే మన మకర రాశిని కూడా వీక్షిస్తున్నారు. అంటే ఒకటి ఐదు తొమ్మిదికి కనెక్షన్ ఏర్పడింది చూడండి. కాబట్టి ఈ సంవత్సరం మాత్రం ఫిబ్రవరి తర్వాత నుండి మే వరకు కూడా గురువు గారి యొక్క గోచారం చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి మకర రాశి వారికి ఎప్పటి నుండో సాధించాలనుకుంటున్న విషయాలు, లాస్ట్ ఎయిట్ ఇయర్స్గా మీరు ఏవైతే సాధించాలనుకుంటున్నారో, ఏవైతే చేయాలనుకుంటున్నారో, ఏ విషయాల్లో అయితే మీరు డౌన్ అవుతూ వచ్చారో, ఏ విషయాల్లో అయితే మీరు స్టక్ అయిపోయారో అటువంటి వాటిలన్నింటిలోనూ కూడా చాలా చక్కటి శుభ ఫలితాలను పొందే కాలం ఇది. కాబట్టి మకర రాశి వారు మీరందరూ కూడా ప్రతిరోజు కూడా గురు స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, అలానే దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలను పారాయణ చేసుకోండి. గురు బలం గనక మనకి లభించింది అంటే మీరు ఎంతకాలం పడుతున్న సమస్యలకి, ఇబ్బందులకి, కష్టాలకి వాటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పడిపోతుంది. చాలా చక్కటి యోగదాయకమైన, లాభదాయకమైన, శుభదాయకమైన ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మకర రాశి వాళ్ళు బద్దకించకుండా అట్లీస్ట్ ఈ మూడు నెలలు ఈ రెమెడీస్ చేసుకోండి, అద్భుతమైన శుభ ఫలితాలను పొందుతారు. తర్వాత గురువు గారు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఆయన ఐదవ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు. ఇది మన మకర రాశి వారికి తొమ్మిదవ స్థానం అవుతుంది. తొమ్మిది అంటే పూర్వపుణ్యస్థానం, అలానే పితృస్థానం అంటే మన తండ్రి గురించి, గురువుల గురించి తెలియజేసే స్థానం, మంత్రస్థానం, ఆధ్యాత్మికము, భక్తి వీటిని తెలియజేసే స్థానం, ఉన్నత విద్యాస్థానం, అలానే విదేశీయానాన్ని తెలియజేసే స్థానం, అదృష్టాన్ని తెలియజేసే స్థానం. ఈ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు అంటే ఈ విషయాలన్నింటిలో కూడా శుభ ఫలితాలు ఉంటాయి.
ఆల్రెడీ ఇంతకు ముందే చెప్పాను విద్యార్థులందరికీ చాలా బాగుంటుందని. మరలా ఇంకొకసారి చెప్తున్నాను, విద్యాకారకులైన గురువు గారు విద్యాస్థానాన్ని వీక్షిస్తున్నారు అంటే విద్యార్థులకి చాలా బాగా ఉంటుంది. పరీక్షల్లో మంచి మార్కులతోటి ఉత్తీర్ణులు అవ్వగలుగుతారు. అలానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి, విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. గత రెండు మూడేళ్లుగా మీకు వీసా ప్రాసెస్ ఇటువంటి వాటిలో ఏమన్నా ఇబ్బందులు ఎదురవుతుంటే అవి ఫిబ్రవరి తర్వాత సాల్వ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గోచార దృష్ట్యా మాత్రమే చెప్తున్నాను, ఇది గమనించండి. అలానే పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. కాస్త దూర ప్రాంతాలు కావచ్చు, దగ్గర ప్రాంతాల్లో కావచ్చు, మీరు ఎప్పటి నుండో వెళ్ళాలి అనుకుంటున్న పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో చాలా సడన్గా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎప్పటి నుంచి ఏదో వెళ్ళాలనుకుంటున్నా కూడా దానికి సరైన ప్లానింగ్ ఏమీ ఉండకపోయినా కూడా ఆకస్మికంగా ఇలాంటి దేవాలయాలను సందర్శనం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ ఆధ్యాత్మిక రంగంలో గొప్పవారుగా ఉన్నవారితోనూ, సిద్ధ గురువులతోనూ ఇలాంటి వాళ్ళతోటి కాస్త పరిచయాలు ఏర్పడము, తద్వారా మీరు కూడా ఏమన్నా ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళే అవకాశం కూడా ఉంది. అలా వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. అలానే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ కాలం చాలా బాగా ఉంటుంది. ఇంతకు ముందే చెప్పాను కదా. సో అది విద్యార్థులు కావచ్చు, ఎవరైనా సరే కాస్త ఆన్సైట్ ఆపర్చునిటీస్ కోసం చూస్తున్నారు, లేదంటే ఏదో సరదాగా ఫ్యామిలీతో ఏదైనా విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అలానే గత కొంతకాలంగా మీ తండ్రి గారితోనో మీ తండ్రి తరపున బంధువులతోనో ఏమన్నా విభేదాలు ఉండి ఉంటే కూడా ఈ కాలంలో అవన్నీ సమసిపోయే అవకాశాలు ఉన్నాయి. అలానే మీ తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది. ఆయనకు కూడా ఏంటంటే ఏదన్నా కాస్త టెన్షన్ ఇలాంటివి ఏమున్నా కూడా గతంలో అవన్నీ తీరే అవకాశాలు ఉన్నాయి. బట్ అవి ఆయన జాతకం మీద ఎక్కువగా డిపెండ్ అయి ఉంటాయి అనుకోండి. బట్ మీ జాతకం నుండి చూస్తే మాత్రం మీ తండ్రి గారి ఆరోగ్యము ఇవన్నీ బాగుంటాయి. తర్వాత గురువు గారు ఆయన ఏడవ దృష్టితోటి వృశ్చిక రాశిని వీక్షిస్తుంటారు. ఇది మన మకర రాశి వారికి పదకొండవ స్థానం అవుతుంది. పదకొండు అంటే లాభస్థానం, సిరి సంపదలు, వెల్త్ని తెలియజేసే స్థానం, ఫుల్ఫిల్మెంట్ అంటే ఆత్మ సంతృప్తి అంటారు కదా. ఏ విషయమైనా సరే సంతృప్తి పొందాలి ముందు, అటువంటి సంతృప్తిని తెలియజేసే స్థానం. తర్వాత మన స్నేహితుల్ని, సోషల్ సర్కిల్ని తెలియజేసే స్థానం. ఈ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారంటే మరలా ఈ విషయాలన్నింటిలో కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి పదకొండు లాభస్థానం అవుతుంది కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి చాలా బాగుంటుంది. ఈ రాశిలో ఉన్న కళాకారులకి వీళ్ళందరికీ కూడా చాలా బాగా కలిసి వస్తుంది. అలానే వ్యవసాయదారులకి బాగుంటుంది. అలానే అన్ని రకాల చేతి వృత్తిదారులకి ఈ కాలం చాలా బాగా యోగిస్తుంది. అలానే పదకొండు అనేది సోషల్ సర్కిల్ వీటిని కూడా తెలియజేస్తుంది కాబట్టి సొసైటీలో మీకంటూ మంచి రికగ్నైజేషన్ అనేది లభిస్తుంది. మీ టాలెంట్కి తగ్గ గుర్తింపు అనేది లభిస్తుంది. అలానే సంఘంలో ప్రముఖులుగా ఉన్న వాళ్ళతోటి మీకు పరిచయాలు అనేవి ఏర్పడతాయి.
అలానే మీకు జీవితంలో ఉపయోగపడే, భవిష్యత్తులో మీకు మంచి స్నేహితులుగా ఉండే వాళ్ళతోటి ఈ కాలంలో ఏమైనా పరిచయాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే మన చిన్ననాటి స్నేహితుల్ని కలుసుకునే అవకాశాలు ఇలాంటివన్నీ ఉన్నాయి. అలానే పదకొండు అనేది ఫుల్ఫిల్మెంట్ అని చెప్పుకున్నాం కాబట్టి మీరు ఎప్పటి నుండో కోరిన కోరికలు అనేవి నెరవేర్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనకి మంచి డబ్బు వస్తుంది అనుకోండి, తద్వారా మనం వివాహం కావట్లేదు, వివాహానికి సంబంధించిన విషయాల్లోనూ, సంతానం లేదు సంతానానికి సంబంధించిన విషయాల్లోనూ, గృహం లేదు ఏదైనా ఇల్లు కట్టుకోవడమనో, లేదు వాహనం లేదు ఏదైనా కొత్తగా వాహనం కొనుక్కోవడమనో, ఇలా మన కోరికలను నెరవేర్చుకునే అవకాశాలు అనేవి ఈ కాలంలో మకర రాశి వారికి లభిస్తున్నాయి. అలానే ఇక్కడ మనకి శని భగవానుడి గోచారం బాగుంది, గురువు గారి గోచారం బాగుంది, రాహుకేతువుల గోచారం అనుకూలంగానే ఉంది. కాబట్టి మకర రాశి వారికి మాత్రం ఫిబ్రవరి తర్వాత నుండి చాలా శుభదాయకమైన ఫలితాలు, మంచి యోగదాయకమైన ఫలితాలను పొందే ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. నేను చెప్పిన రెమెడీస్ని ఫాలో అవ్వండి. తరువాత గురువు గారు ఆయన తొమ్మిదవ దృష్టితోటి మన మకర రాశిని, జన్మరాశిని వీక్షిస్తున్నారు. జన్మరాశిని గురువు గారు వీక్షిస్తున్నారు అంటే మనసు అనేది కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఏంటి అంటే మనసులో ఏదో అలజడి, ఏదో తెలియని డిప్రెషను, ఏదో తెలియని యాంగ్జైటీ, ఏంట్రా బాబు లైఫ్ ఎలా అయిపోయింది, ఏంటి ఏదో స్ట్రక్ అయిపోయాం, ఏం చేయాలన్నా ఏం పాలు పోవట్లేదు, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు ఏమన్నా ఉంటే ఫిబ్రవరి తర్వాత నుండి ఈ నెగిటివిటీ మొత్తం పోతుంది. మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఏం చేయాలి, ఎలా చేయాలి అనే దానికి సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది. ఏ పని ఎలా సాధించుకోవాలి అనే దానికి సంబంధించి గురువుగారు మంచి క్లారిటీని ఇస్తారు. ఇక్కడ నుండి మాత్రం మకర రాశి వారికి చాలా బాగుంటుందండి. అసలు ముందు ఎన్ని సమస్యలు ఉన్నా మానసిక ప్రశాంతత, ఆ పీస్ ఆఫ్ మైండ్ ఉందనుకోండి, ఎన్ని కష్టాలైనా ఎదిరించగలుగుతాం. అటువంటి మెంటాలిటీ అనేది ఈ కాలంలో గురువు గారు ఇస్తారు. కాబట్టి మకర రాశి వారికి గురువు గారి యొక్క గోచారం ఫిబ్రవరి మూడో తేదీ నుండి మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. తర్వాత ఆల్రెడీ ఇంతకుముందే చెప్పాను, ఇంకొకసారి చెప్తున్నాను. వివాహం కాని వారికి వివాహ సంబంధాలు వస్తాయి, మంచిగా వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. దానికి మీ జాతకంలో కూడా సరైన కాంబినేషన్ టైము నడుస్తుంటే మాత్రం ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకి బాగా అనుకూలంగా ఉంది, మంచిగా ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఆల్రెడీ బాగుంది, కాస్త ప్రమోషన్లు రావడము, ఆన్సైట్ ఆపర్చునిటీస్ రావడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులందరికీ చాలా బాగుంటుంది. అలానే రాశిలో ఉన్న విద్యార్థులకి బాగుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే గురువు గారు ఐదో స్థానంలో ఉంటూ పదకొండో స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి అనారోగ్య సమస్యల నుండి బయటపడే అవకాశాలు ఉన్నాయి. చాలామంది మకర రాశి వారికి మెయిన్ ఉన్న కంప్లైంటే ఆరోగ్యం. ఎందుకంటే మిగిలిన అన్ని విషయాల్లోనూ ఆర్థికంగాను, ఫ్యామిలీ మ్యాటర్స్లోనూ వీటన్నిటిలోనూ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా హెల్త్ సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. సో వాటన్నిటికీ కూడా ఫిబ్రవరి నుండి కాస్త ఏదో ఒక విధంగా ట్రీట్మెంట్ లభించడమో, కొన్ని పూర్తిగా తగ్గడమో, ఇంకొన్ని కంట్రోల్లో ఉండడమో ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం బాగవుతుంది.
ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకుని నక్షత్రం వారికి కూడా ఎటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పుకుందాం. ముందుగా గురువు గారు రోహిణి మృగశిర నక్షత్రాల్లో సంచారం చేయబోతున్నారు. ఈ పాయింట్ ఇందాక చెప్పలేదు. సో రోహిణి మృగశిరాలో గురువుగారు సంచారం ఉండబోతుంది. ఉత్తరాషాఢ వారికి రోహిణి అనేది సంపత్తారవుతుంది. కాబట్టి ఫిబ్రవరి మూడు తర్వాత ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. గతంలో ఏమన్నా అనారోగ్య సమస్యలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా ఇటువంటి వాటన్నిటినీ కూడా ఫిబ్రవరి మూడవ తేదీ తర్వాత సాల్వ్ చేసుకోగలుగుతారు. అలానే గురువుగారు మృగశిర నక్షత్రంలో సంచారం చేయడం అనేది విపత్తారవుతుంది. ఇక్కడ గురువుగారి స్తోత్రాలు అవి పారాయణ చేసుకుంటే సరిపోతుంది, పెద్ద ఇబ్బందులు ఏమీ ఉండవు. తర్వాత శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం వారికి గురువుగారు రోహిణి నక్షత్రంలో సంచారం చేయడం అనేది జన్మతార అవుతుంది. జన్మతారలో గురువుగారి సంచారం పర్వాలేదు, కాస్త పీస్ ఆఫ్ మైండ్, ముఖ్యంగా ఏ పని ఎలా చేయాలన్నా ఇది వస్తుంది. తర్వాత గురువుగారు మృగశిర నక్షత్రంలో సంచారం చేయడం అనేది సంపత్తారవుతుంది. కాబట్టి రోహిణి నక్షత్రం వారికి కూడా ఫిబ్రవరి మూడవ తేదీ తర్వాత నుండి గురువుగారి సంచారం బాగానే ఉంది, రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది. తరువాత ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రం వారికి రోహిణి అనేది పరమమిత్రతార అవుతుంది. పరమమిత్రతారలో గురువు గారి సంచారం అనేది అన్ని విధాలా కూడా యోగిస్తుంది. అసలు ధనిష్ట వారికి ఇక్కడ నుండి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. తర్వాత గురువు గారు మృగశిరలో సంచారం చేయడం అనేది జన్మతారలో సంచారం అవుతుంది. ఈ సంచారంలో ఏంటి అంటే మీ మనసు మీద, మీ ఆలోచనల మీద కాస్త ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఏం పర్వాలేదు, గురువుగారి స్తోత్రాలు అవి పారాయణ చేసుకుంటూ ఉండండి, అన్ని విధాలా కూడా యోగిస్తుంది.